Hi friends, good morning, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియోస్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. సో మార్నింగ్ లేచేసరికి అయితే వాతావరణం చాలా కూల్గా ఉంది. సో నాకైతే ఎందుకో గోంగూర పచ్చడి అయితే చేయాలనిపించింది. సో మధ్యాహ్నం లంచ్లోకి అయితే గోంగూర రోటి పచ్చడి అయితే చేశానండి నా స్టైల్లో. సో ముందుగా అయితే మా వెనక గార్డెన్లో ఉన్న గోంగూర అయితే కట్ చేసుకుంటున్నాను. సో కట్ చేసుకున్నాక బకెట్లో అయితే కాసేపు అయితే పెట్టానండి. సో పెట్టేసుకున్నాక తీసేసుకొని పక్కనైతే గిన్నెలో వాష్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. సో మనకి గోంగూర పచ్చడికి ముందుగా కావాల్సినవి ఏంటంటే ఎండుమిర్చి, ధనియాలు, జీ ఆవాలు, జీలకర్ర, మెంతులు అట్లా వేసుకుంటాం కదండి. సో నేనైతే ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు అయితే వేసుకున్నాను. సో ముందుగా అయితే బాండీ పెట్టుకుంటున్నాను. బాండీ పెట్టుకొని అయితే నాలుగు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. సో ఇవి కూడా ఈ మసాలాలు వేగాలి, ఆకుకూర కూడా వేగాలి కాబట్టి నేనైతే నాలుగు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. సో ఆయిల్ బాగా కొద్దిగా హీట్ అయినాకైతే కొద్దిగా ఫస్ట్ ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. సో ఎండుమిర్చి వేసుకున్నాక ధనియాలు అయితే వేసుకుంటున్నానండి. సో నేను అప్పుడే ఇంకా షాప్ నుంచి తీసుకొని వచ్చాను. ఇంకా కవర్ కూడా అట్లాగే ఉంది. నేనైతే ఇంకా ఇంకా ఏంటి బాక్సులు అయితే పెట్టుకోలేదండి. సో అట్లా కవర్స్తోనే వేసేసుకుంటున్నాను. సో కొద్దిగా స్కిప్ చేసుకోండి. సో అట్లాగైతే వేయించుకుంటున్నానండి. సో మెంతులు కూడా వేసుకున్నాను. సో ఆ మూడు కలిపి బాగా అయితే వేయించుకొని పక్కనైతే బాక్స్ తీసుకొని పెట్టుకుంటున్నానండి. సో అవి బాగా మళ్ళీ ఎక్కువగా మాడిపోతే మాడిపోయే స్మెల్ అయితే వచ్చింది పచ్చడికి. అందుకని చెప్పేసి కొద్దిగా దోరవెచ్చగా అయితే వేయించుకొని పక్కనైతే బాక్స్లో తీసేసుకుంటున్నానండి. సో ఇంకా అదే బాండీలో అయితే నేను పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. కొందరు పల్లీలు వేయించుకుంటారు, కొందరు అయితే వేయించుకోరు. సో నాకైతే ఇంకా మిరపకాయలు బాగా కారంగా ఉండడం వల్ల కొద్దిగా నొప్పి అయితే వచ్చిందని చెప్పి నేనైతే కొద్దిగా పల్లీలు యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా కొందరు కావాల్సిన వాళ్ళు అయితే టమాటాలు కూడా యాడ్ చేసుకుంటారండి. సో టమాటాలు, అల్లం వెల్లుల్లి కూడా కొందరు అయితే యాడ్ చేసుకుంటారు. సో నేనైతే అట్లా యాడ్ చేసుకోవట్లేదు, నాకు కావాల్సిన వరకు అయితే నేను వేసుకున్నాను. సో ఇంకా అదే బాండీలో అయితే గోంగూర కూడా వేసేసానండి. సో గోంగూర వేసేసి మూత పెట్టేసుకున్నాను. సో పెట్టేసుకున్నాక పావు గంటలు అయితే గోంగూరలో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసి మొత్తం అయితే ఇంకిపోయిందండి. సో ఇంకిపోయినాక మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి, ధనియాలు, ఆవాలు, జీలకర్ర. సో అవైతే రోటు దగ్గరికి అయితే తీసుకొని వచ్చానండి. సో ఇంకా అవైతే రోటు దగ్గర తీసుకొని వచ్చి అయితే నేనైతే దంచుతున్నాను. ఎందుకంటే నిల్చొని దంచుతున్నాను, ఎందుకంటే అవి మిర్చి ఏమైనా కళ్ళల్లో పడితే కొద్దిగా మంటగా ఉండిద్దని నేనైతే నిల్చొని దంచుకుంటూ ఒక పక్క అయితే వీడియో తీసుకుంటున్నాను. సో ఇంకా అవైతే మెత్తగా అయితే అయినాయండి. ఇంకా అదే దాంట్లో అవి పక్కకు తీసేసి గోంగూర అయితే వేయించి దంచుకుంటున్నానండి. సో గోంగూర కూడా కొద్దిగా గోంగూరలో చాలా వాటర్ ఉంటుంది కాబట్టి తొందరగానే నలిగిపోయిందండి. సో ఇంకా దగ్గరికి వచ్చేసింది గోంగూర కూడా. సో ఇంకా గోంగూరలోనే మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి మసాలాలు, ఎండుమిర్చి, ధనియాలు, ఆవాలు, జీలకర్ర. సో అది కూడా అందులో వేసేసుకుంటున్నాను. సో వేసేసుకొని అయితే బాగా కలిపేసుకుంటున్నానండి. సో కలిపేసుకున్నాక అయితే నేను అందులోనే కొద్దిగా ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. సో ఆనియన్ అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో అట్లాగా ఫైనల్గా అయితే రోటే రోట్లో అయితే పచ్చడి అయితే దంచుకొని తీసేసానండి. సో ఇంకా ఇంట్లోకి వచ్చేసినాక పక్కనైతే అదే బాండీలో నేను కొద్దిగా ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు అయితే వేయించుకుంటున్నానండి. ఎందుకంటే ముందే మనం ధనియాలన్నీ వేయించుకున్నాం కాబట్టి ఓన్లీ పోపు పెట్టడం కోసం కొద్దిగా ఆవాలు వేసుకొని కొద్దిగా కరివేపాకు అయితే వేయించుకుంటున్నాను. సో ఇంకా వేయించుకున్నాకైతే ఇంకా పక్కన తీసేసుకుంటున్నాను. తీసుకొని పక్కనైతే బాక్స్ పెట్టుకున్నాను కదండి. సో నేనైతే ఇంకా పక్కన బాక్స్ పెట్టుకున్న దాంట్లో అయితే మొత్తం ఆయిల్ పైకి తేలినట్టుగా బాగా కలుపుకుంటున్నానండి. ఇదేనండి నా స్టైల్ అయితే గోంగూర రోటి పచ్చడి ఇట్లా చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మరికొన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.